హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ కలర్ కాంబినేషన్ విషయంలో ఏంటంటే జాగ్రత్త చూడండి. ఇవి రెండు కలర్స్ అనేవి కలపకపోతే ఈ కలర్ అనేది రావట్లేదు శారీలో అనేది. ఈ శారీలో కలర్స్ అనేవి ఇలా అనేవి ఉంటాయన్నమాట. ఇది నంబర్ ఎంత అంటే చూడండి ఇక్కడ మీకు అర్థమవుతుంది, 9 నంబర్ అనమాట. ఇది వచ్చేటప్పటికి నంబర్ అనేది వచ్చేటప్పటికి 9D. ఇది 9D dark అనేది కూడా లైట్ కలర్ 9 అనేది కూడా, ఈ రెండింటి కలర్కి తేడా చూసారా ఎంత తేడా ఉందో. ఇది కొంచెం డార్క్గా ఉంది, ఈ కలర్ అనేది డార్క్గా ఉంది 9D, ఇది కొంచెం లైట్గా ఉంది. కానీ శారీలో ఉన్న కలర్స్ అనేవి రెండు ఉన్నాయి దీంట్లో, అందుకనే ఈ కలర్స్ రెండు కలిపి వేయాల్సి వస్తుంది ఈ శారీలో అనమాట. మెయిన్ అనేది అర్థమైంది కదా. ఇది ముందు డిజైన్ అనేది ఎలా గీయాలి, అసలు హ్యాండ్కి ఎలా వేసుకోవాలనేది పూర్తిగా చూద్దాం. చూడండి, ఈ రెండు కలిపి కుట్టడమే కాకుండా గోల్డ్ కూడా తీసుకున్నాను. అంటే జరీ గోల్డ్లో వచ్చే కలర్ అనమాట. అంటే 104L అనమాట. ఇది 104L, అర్థమైంది కదా. 104 కూడా గోల్డ్లో కలుస్తుంది, కానీ ఎల్ అనేది కూడా గోల్డ్లో, ఈ గోల్డ్లో కూడా కలిసిపోతుంది అనమాట. అందుకని ఈ శారీలో ఈ మూడు కలర్స్ అనేవి యూజ్ చేస్తున్నాను ఈ వర్క్లో. ఇప్పుడు డిజైన్ వేద్దాం. చూడండి, డిజైన్ అనేది నేను తయారు చేసుకున్నప్పుడు హ్యాండ్కి ఎలా ప్రింట్ వేయాలనేది చూద్దాం. చూడండి, ఇక్కడ హ్యాండ్కి సెంటర్ మార్కింగ్ అనమాట. ఇది ఈ సెంటర్ మార్కింగ్ అనేది చేసుకున్నా, అటు ఇటు అనేది 12 వచ్చింది. వచ్చినప్పుడు ఈ డిజైన్ పేపర్ అనేది కింద నుంచి పెట్టాను చూసారా. ఇలా పెట్టి ఇలా కరెక్ట్గా ఇలాగే గీసుకుంటాను నేను డిజైన్ అనేది. ఇలా అనేది ఇలా పెట్టి నీట్గా చూసారా కనిపిస్తుంది డిజైన్ అనేది. ఇలా కనిపించినప్పుడు ఈ డిజైన్ని నేను నీట్గా ఈ సెంటర్ చేసుకుని కరెక్ట్గా ఈ డిజైన్ మొత్తం గీసుకుంటాను అనమాట. ఇలా పెన్సిల్తో నీట్గా ఈ ఫ్లవర్స్ మొత్తం, ఈ డిజైన్ మొత్తం నేను ఈ పెన్సిల్తోనే గీసుకుంటా. ఏది అప్సరా పెన్సిల్ అనమాట. చూడండి, సెంటర్ నుంచి వేస్తున్నా. ఈ సెంటర్లో ఈ ఫ్లవర్ పెట్టాను కరెక్ట్గా పెట్టి నీట్గా అనేది ఇలా వేసుకుంటూ వెళ్తున్నా చూసారా. ఇలా అనేది ఈ పువ్వు కూడా కరెక్ట్గా చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ఇలా అనేది
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇలా గీసుకుంటూ డిజైన్ మొత్తం ఇలా అనేది ముందు ఈ ప్రింట్ మొత్తం గీసేయాలన్నమాట. ఇలా చేత్తో పెట్టుకుని ఈ బార్డర్ మొత్తం, ఈ బార్డర్ డిజైన్ అనమాట ఇది. ఇది మీరు గీసేసినప్పుడు కరెక్ట్గా నీట్గా ఈ ఆకులతో సహా గీసేసుకుంటే పర్ఫెక్ట్గా సెంటర్ చేసేసిన తర్వాత ఈ పక్క కూడా సేమ్ అలాగే రావాలి. ఎలా వస్తుందంటే మొత్తం మీరు నీట్గా ఈ ప్రింట్ మొత్తం గీసేస్తే ఎలా ఉందో అలా అనేది డిజైన్ పేపర్ అనేది కింద నుంచి పెట్టి మీకు ఈ వర్క్ అంతా ఎలా వచ్చిద్దో మీరు చూస్తారు. కానీ ఫైనల్ దాకా చూడండి మిస్ అవ్వకుండా. ఇది హ్యాండ్కి గీస్తున్నాను నేను ఈ డిజైన్ అనేది.
ఈ హ్యాండ్కి ఈ డిజైన్ మాత్రం నేను గీస్తున్నాను. చూసారా, ఇలా అనేది సరి చేసుకుంటూ పర్ఫెక్ట్గా పెన్సిల్తో గీసేయడమే. మళ్ళీ అటు పక్క అనేది గీయడం అనేది చూపిస్తున్నాను. ఇక ఈ పక్క అంతా గీసేస్తున్నాను, తర్వాత ఆ పక్క చూద్దాం. చూడండి, ఈ డిజైన్ పేపర్ అనేది గీసేసిన తర్వాత ఈ డిజైన్ పేపర్ మళ్ళీ తిప్పాలి ఇటువైపు. ఇటువైపు తిప్పి ఇటు కరెక్ట్గా ఫ్లవర్ అనేది పెట్టుకుని నీట్గా సెంటర్లో సేమ్ అనేది ఈ పక్క కూడా అలాగే గీయాలి. సెంటర్ది మాత్రం గీయవద్దు దయచేసి. ఇది మాత్రం నీట్గా సేమ్ అనేది అలా పెట్టుకుని కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఎలా వస్తుంది అనేది నీట్గా చూసుకుని ఇలా మీరు సేమ్ సిచ్యువేషన్లో ఈ ఆకులు కూడా ఇలాగే గీసేసి ఇలా గీసేసి నీట్గా ఇలా మీరు ఫ్లవర్ కూడా నీట్గా ఆ పక్క ఎలా ఉందో ఈ పక్క ఎలా ఫ్లవర్ అవుతూ ఉందో ఇక్కడ కూడా అలాగే వేసుకుంటూ ఇలా అనేది చూడండి, ఇలా అనేది ఫ్లవర్ అనేది గీసుకోండి. సేమ్ అటు పక్క ఎలా గీసారో ఇటు పక్క కూడా సేమ్ అన్నమాట సిచ్యువేషన్ అనేది అంతే. కాకపోతే మధ్యలోది ఒక్క ఆకు మాత్రం వేయవద్దు, సెంటర్ అనేది. సెంటర్ అనేది నీట్గా వేద్దాం చివర్లో. ఆ నీట్గా ఎలా వేయాలనేది కూడా ఇప్పుడు చూపించేస్తున్నాను. ఇదంతా డిజైన్ అంతా ప్రింట్ గీసేసిన తర్వాత చూద్దాం ఎలా వచ్చిందో. చూడండి, ఇక్కడ అనేది ఈ రెండింటికి ఫ్లవర్ల మధ్యలో సెంటర్ అనేది ఇది కదా, హ్యాండ్ సెంటర్ కదా. ఈ హ్యాండ్ సెంటర్కి ఈ ఆకు చూసారా, కరెక్ట్గా ఇలా అనేది కరెక్ట్గా సెంటర్ పెట్టుకోవాలి. ఇది సెంటర్ పెట్టుకుని నీట్గా ఇలా అనేది గీసేయాలి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెంటర్లో పెట్టి, అంటే మధ్యలో పెట్టి ఈ డిజైన్ కూడా ఈ ఆకు కూడా గీసేయాలి. లాస్ట్లో వేయాలి ఇదంతా. మళ్ళీ డిజైన్లో ఉన్నట్టుగా వేయాలంటే ఇలా వంకరగా వచ్చింది, మళ్ళీ అటు ఇటు వచ్చి మళ్ళీ మధ్యలో రావాల్సి వచ్చింది. అందుకనే ఇదంతా చేసాం అనమాట. ఇలా అంతా వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది అవుట్లైన్ మొత్తం ఇలా మీరు ఫినిషింగ్గా కుట్టేస్తే అవుట్లైన్ మొత్తం కుట్టేయాలి. ఈ అవుట్లైన్ మొత్తం కుట్టేసిన తర్వాత ఈ జరీతో నెక్స్ట్ అనేది మీకు వర్క్ అంతా చూడండి, ఇలా అవుట్లైన్ మొత్తం కుట్టేసిన తర్వాత ఈ మొత్తం ఫ్లవర్స్ అన్నీ అవుట్లైన్లు అన్నీ అయిపోవాలి. ఈ అంతా అవుట్లైన్ అయిపోయిన తర్వాత మీకు వర్క్ అనేది ఇప్పుడు శాంపిల్ అనేది వేసుకోవాలి. శాంపిల్ ఎలా అనేది సెట్ చేయాలనేది నేను చూపిస్తాను. చూడండి, ఈ మొత్తం అవుట్లైన్ కుట్టేస్తున్నాను. చూడండి, ఈ బీడ్స్ అనేవి రెండు రెండు బీడ్స్ లోడింగ్ అనమాట. ఇది నైస్ లోడింగ్ అంటారు. ఈ నైస్ లోడింగ్ అనేది వేస్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడ వేలుతో ఇలా అనేది మూడు బీడ్స్ అనేవి, రెండు బీడ్స్ అనేవి వదలాలి. ఇలా రెండు కుట్లు కుట్టాలి. మళ్ళీ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రెండు బీడ్స్ అనేవి వదిలేయాలి. ఇలా క్రాస్ క్రాస్గా రెండు బీడ్స్ల లోడింగ్ అనమాట. ఇది సన్న లోడింగ్ అంటారు దీన్ని. ఈ సన్న లోడింగ్ అనేది ఖచ్చితంగా ఇలా చైన్ స్టిచ్ లాగా వెళ్ళిపోయి వెనకాల రెండు కుట్లు వేసి మళ్ళీ లోపలికి ఇలా రెండు కుట్లు ఇలా వెళ్ళిపోయి మళ్ళీ ఇలా రెండు రెండు అని చెప్పి ఇలా ఇలా వెనకాల 2 కుట్లు వేసి మళ్ళీ దాని లోపలికి 2, ఇలా సన్న లోడింగ్ అనమాట, బీడ్స్ లోడింగ్ ఇది. ఇదే షుగర్ బీడ్స్ కన్నా కలర్ అనేవి కొంచెం ఆగే దాంట్లో ఇవే కొంచెం డల్ అవుతాయి, కానీ కలర్ మాత్రం అంతగా డల్ అవ్వవు కాబట్టి షుగర్ బీడ్స్ లాగా ఇవి చాలా మంచి ఆప్షన్ అనమాట. ఈ సన్న బీడ్స్ అనేవి వేసుకోవడం అనేది. కలర్ బీడ్స్ అయితే ఇప్పుడు వచ్చే కలర్ బీడ్స్ అయితే అవి కలర్ అనేవి పోతున్నాయి. ఇవి సన్న బీడ్స్ అనేవి గోల్డ్ అనేవి కొంచెం కలర్ డౌన్ అయినప్పటికీ బాగుంటాయి కాబట్టి నేను ఈ బీడ్సే వేస్తున్నాను. చూసారు కదా, ఇలా సన్న లోడింగ్ అనేది నీట్గా ఇలా చూడండి, ఇలా రెండు రెండు బీడ్స్ అనేవి ఇలా నీట్గా 1 2 కుట్లు కుట్టి మళ్ళీ లోపలికి వెళ్ళి రెండు రెండు కుట్లు వేసుకుని ఇలా 1 2 ఇలా నైస్గా ఈ లోడింగ్ మొత్తం చేసుకుంటూ వెళ్ళిపోతే ఇప్పుడు చూడండి.
చూడండి ఇక్కడ బీడ్స్ లోడింగ్ అనేది క్రాస్ క్రాస్గా వేసుకోవాలి. ఎలా అంటే ఇక్కడ చూడండి, 2 బీడ్స్ అనేవి వేసాను, 2 కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ 2 కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ 2 బీడ్స్ అనేవి వదిలేయాలి. ఇలా అనేది ఈ లోడింగ్ అంతా ఈ ఆకులన్నీ వేసేయాలి. ఎలా అంటే చూడండి, ఇక్కడ 2 బీడ్స్ అనేవి తీసుకుని 2 కుట్లు కుట్టాలి, మళ్ళీ అటువైపు 2 కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ 2 బీడ్స్ అనేవి తీసుకుని మళ్ళీ 2 కుట్లు ఇలా క్రాస్ క్రాస్గా కుడితే ఈ ఆకు అంతా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఫిల్ అయిపోతుంది. చూసారు కదా, ముడి అనేది వేసేయాలి. కాటన్ దారమే యూజ్ చేయాలి my dear, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇలా రివర్స్గా కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే 2 బీడ్స్ అనేవి 2 కుట్లు కుట్టి లోపలికి వెళ్ళి 2 కుట్లు కుట్టి మళ్ళీ 2 బీడ్స్ అనేవి తీసుకుని మళ్ళీ క్రాస్గా రెండు రెండు కుట్లు చప్పున ఇలా అనేది ఈ ఆకు అనేది ఇలాగే కుట్టుకోవచ్చు. దీంట్లో ఎన్నో రకాల వేసుకోవచ్చు, జర్దోసి వేసుకోవచ్చు, కాదనుకుంటే థ్రెడ్ లోడింగ్ కూడా వేసుకోవచ్చు. కానీ ఇక్కడ బీడ్స్ అనేవి ఇవి కొంచెం అఫీషియల్గా క్లమ్జీగా ఉండిద్దని చెప్పి డిజైన్ అనేది ఈ బీడ్స్ అనేవి ఈ క్రాస్ క్రాస్గా యూజ్ చేయడం జరుగుతుంది. ఇలా అనేది ఫైనల్గా ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ అనేది ముడి వేసేయండి. వేసేస్తే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా అనేది ఈ ఆకు అంత వరకు లోడింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ చూడండి, పూస అనేది తీసుకుని మీరు 6 పూసలు అనేవి మీ చేతిలోకి తీసుకోండి. తీసుకుని ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళండి. చూడండి, ఇలా వేసిన తర్వాత కరెక్ట్గా అక్కడ జర్దోసి అనేది తీసుకోవాలి. ఆ అవుట్లైన్ అంతా అయిపోయిన తర్వాత 6 పూసలు కూడా పర్ఫెక్ట్గా కరెక్ట్గా రావాలి. ఆ తర్వాత మార్వాడి లాగా అంటే రౌండ్గా తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి జర్దోసి అనేది. మేము అందజేసే హై క్వాలిటీ ముంబై సూదుల్లో ఒక్క దారంతో నడిచే సూదిలో చిన్న చిన్న ముక్కలు తీసుకోండి. తీసుకుని ఒక్కొక్క ముక్క కుట్టండి, ఒక్కొక్క కుట్టు కుట్టి అలా ఆ ఫ్లవర్ అంతా కంప్లీట్ చేసేవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా మీరు ఈ జర్దోసి అనేది స్టార్టింగ్ రాని వాళ్ళు చిన్న చిన్న ముక్కల ద్వారా కూడా ఇలా కుట్టుకుని కరెక్ట్గా ఫ్లవర్ అనేది అలా తయారు చేసుకోవచ్చు. చూశారు కదా, ఇలా అనేది అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయండి.
ఇది మెరూన్ కాబట్టి ఈ మెరూన్ యూజ్ అవ్వాలి కాబట్టి ఇక్కడ మెరూన్తోనే వేద్దాం లోంగ.
ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి, మెరూన్ అనేది 9D మరియు 9 అనేది మెరూన్ కలర్ అనమాట, డార్క్ మెరూన్. ఈ కలర్ అనేది యూజ్ చేయడం జరుగుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ లోంగా నాట్స్ అనమాట, 3 వేసాను ఆకులకి. వేసిన తర్వాత ఈ ఫ్లవర్లో కూడా ప్రతి దాంట్లో కూడా 3 3 అనేవి వేస్తున్నాను. ఇక్కడ చమ్కీ అనేది తీసుకుని కరెక్ట్గా ఆ లోంగా నాట్ అనేది అలా వేసేయండి.
ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు ఈ లొంగ నాట్స్ అనేవి మధ్యలో ఒకటి వేసుకున్న తర్వాత అటు ఇటు రెండు లొంగ నాట్స్ వేస్తే అది కరెక్ట్గా వస్తుంది. మగ్గం వర్క్ యాప్లో ఇవన్నీ ఎన్నో వర్క్స్ అనేవి చాలా ఈజీ పద్ధతిలో చాలా మంచి మంచి టెక్నిక్తో సహా చెప్పడం జరుగుతుంది. ఫ్రీ క్లాసెస్ కోసం చివర్లో ఉన్న వీడియో అనేది చూడడం అనేది మర్చిపోకండి. చివర్లో ఒక వీడియో ఉంది, ఫ్రీ క్లాసెస్ అనేవి. మగ్గం వర్క్ యాప్ కోర్స్ గురించి కూడా పూర్తి సమాచారం అనేది కూడా ఉంది. చూసారా, మధ్యలో వేసిన తర్వాత అటు ఇటు అనేది ఈ లొంగ నాట్స్ అనేవి వేయాలి. వేయడం వల్ల ఏంటంటే అది పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఒక మూల నుంచి మొదలుపెట్టి ఆ చివరి దాకా వెళ్తే అవి సరిగ్గా రావు. సెంటర్ నుంచే మొదలు పెట్టండి ఎప్పుడైనా. ఈ ముడి చూడండి, మధ్యలో ముడి అనేది జస్ట్ అలా వేసేసి దాంట్లో గమ్ పెట్టి జర్కన్ అంటించినప్పుడు అది సెట్ అయిపోతుంది. కాబట్టి కింద కట్ చేసేయండి కత్తెరతో.
చూడండి, ఇలా అయిపోయింది అనమాట.
చూసారా, ఇలా అనేది లగ్జరీ ఫ్లవర్ అనేది ఇలా తయారు చేసుకున్న తర్వాత ఈ కంప్లీట్ అయిపోయింది మొత్తం వర్క్ అనేది.
మొత్తం ఈ వర్క్ అంతా ఇలా అయిపోయింది. ఇలా అయిపోయినప్పుడు దీంట్లో ఒక జర్కన్స్ మాత్రమే ఉన్నాయి అక్కడక్కడ అంటించాల్సింది.
ఈ లొంగ నాట్స్ అనేవి వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ జర్కన్స్ అనేవి అంటించేస్తే పని అయిపోతుంది.
అంటిస్తే వర్క్ అంతా అయిపోతుంది. ఇది చూసారా, బుటీస్ అనేవి పైనుంచి చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ హ్యాండ్ అనేది ఇక్కడ నుంచి వచ్చింది.
జస్ట్ ఈ జర్కన్ స్టోన్స్ అంటించాలి.
ఇక్కడంతా హ్యాండ్ అనమాట.
తర్వాత ఈ బుటీస్ అనేవి నేను అక్కడక్కడ అనేవి దీంట్లో నుంచి ఒక ఆకు తీసి వేయడం అనేది జరుగుతుంది.
ఈ హ్యాండ్ ఉన్నప్పుడు బుటీస్ అనేవి ఇలా వచ్చాయి. జస్ట్ ఈ పేపర్ అనేది ఒక బుటీ అనేది తయారు చేసుకుని వేసుకుంటున్నా.
ఈ బుటీస్ అనేది అక్కడక్కడ నిండుగా వచ్చినప్పుడు చాలా బాగుంటుంది.
ఇక్కడ ఆ బుటీ తయారు చేసుకుని వేసుకుని నీట్గా ఈ బుటీతో ఈ ప్రింట్ అనేది కింద పెట్టి కరెక్ట్గా ఎలా కావాలంటే అలా అనేది గీసుకుంటున్నాను.
ఇక్కడ చిన్నగా నేను తయారు చేసుకున్నా ఈ కెచ్ పెన్తో. అది తయారు చేసినప్పుడు దాన్ని కింద నుంచి పెట్టి చూడండి, ఒకసారి చూపిస్తున్నాను. కింద నుంచి అలా పెట్టి కరెక్ట్గా మీరు పెన్సిల్తో అలా నీట్గా అలా గీసేయడమే.
ఆ ప్రింట్ అనేది నీట్గా వచ్చేటట్లుగా ఇలా గీసుకుంటున్నాను.
ఈ బుటీస్ అన్నీ నిండుగా అలా పెన్సిల్తో, వైట్ పెన్సిల్తో మీరు గీసేస్తే, అప్సరా పెన్సిల్ అనేది మార్కెట్లో దొరుకుతుంది, వైట్ పెన్సిల్.
అలా అనేది మొత్తం ఇలా ఇలా పెట్టుకుని గీసుకోవడమే ప్రతిదీ కూడా. అర్థమైంది కదా? ఇలా అనేది ఇలా గీసుకుని ఈ వర్క్ మొత్తం చేసిన తర్వాత మీ అందరికి చూపిస్తాను చూడండి.
దాంతో అలా గీసేస్తే కరెక్ట్గా బుటీస్ అనేవి నిండుగా హ్యాండ్ మొత్తం ఎల్బో హ్యాండ్ అనమాట.
బసే.
9.5, ఇది 9.5 ఇంచులు హైట్ అనమాట ఎల్బో హ్యాండ్. దానికి నిండుగా బుటీస్ అనేవి కూడా ఇలా కుట్టేయవచ్చు. ఇది చైన్ స్టిచ్ అనేది ఇలా కుట్టినప్పుడు ఈ అవుట్లైన్ అనేది నిండుగా ఇలా జరీతో అవుట్లైన్ కుట్టేయండి. కుట్టేసిన తర్వాత దీంట్లో వచ్చే వర్క్ అనేది చూపిస్తాను చూడండి. ఇవి చిన్న చిన్న డాట్స్ అనేవి నిండుగా వేసుకుంటే జస్ట్ మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ డాట్సే నిండుగా వేసుకున్నా ఆ బ్లౌజ్కి హైలైట్ అయిపోతుంది. ఇలా కూడా చేయవచ్చు ట్రెండింగ్గా. ఈ బార్డర్ వేయాల్సిన అవసరంలా, ఏం వేయాల్సిన అవసరంలా. కానీ ఇలా నిండుగా మీరు దగ్గర దగ్గరగా వేసేస్తే బ్లౌజ్ మొత్తం పైపింగ్ పెట్టి కుట్టిస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ఐడియా కూడా మేము చేసి ఉన్నాం కాబట్టి చెప్తున్నాను my dear friends. చూడండి, గోల్డ్ పూస ఒకటి తీసుకుని ఒక బీడ్స్ చిన్న ముక్క తీసుకుని, చిన్న సైజ్ బీడ్స్ అనమాట, చాలా సన్న బీడ్స్, 0 సైజ్ బీడ్స్ అనమాట. ఆ బీడ్స్ అనేవి వెనకాల కుట్టి ఇలా ఒక కాటన్ దారంతో ఇలా అనేది ఈ బుటీ అంతా ఇలా మూడు మూడు కుట్టుకుంటే నిండుగా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా నిండుగా మీరు ఇంకా దగ్గరగా వేస్తే ఇంకా ఇంకా బాగుంటుంది ఈ బుటీస్ అనేవి. ఈ బుటీ చూసారుగా ఎలా ఉందో, ఇలా అనేది కూడా బుటీస్ అనేవి నిండుగా వేసుకోవచ్చు my dear friends. చూడండి, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇలా అనేది ఎక్సలెంట్ వర్క్గా, లగ్జరీ వర్క్గా చాలా చాలా 2 రోజుల్లో అయిపోయే వర్క్ ఇది. కేవలం 2 రోజుల్లో కుట్టేయవచ్చు ఈ వర్క్ మొత్తం. కానీ చూసారా, ఈ 3000 తీసుకోవచ్చు వర్క్ ఇది. కానీ ఈ వర్క్లో ఏంటంటే బీడ్స్ సన్న లోడింగు, బీడ్స్ లోడింగ్ ఆకులు, తర్వాత లోంగా నాట్స్, అవి ఆకుల్లో లాంగ్ అండ్ షార్ట్స్ అనమాట, మధ్యలో బీడ్స్ లోడింగ్ అంతే. ఇవంతా వేయడం జరిగింది. ఇలా జర్దోసి ఫ్లవర్స్ కూడా అక్కడక్కడ ఉండడం వల్ల, ఆ జర్కన్ స్టోన్స్ కూడా అంటించడం వల్ల దీనికి ఎలాంటి లుక్ వచ్చిందో చూసారు కదా, అఫీషియల్ లుక్ అనేది వచ్చేసింది. ఇలా అనేది మీరు వర్క్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు మగ్గం వర్క్ యాప్లో పూర్తిగా మీరు నేర్చుకోవడానికి ఫ్రీ క్లాసెస్ అనేవి ఉన్నాయి. దాని గురించి సంబంధించిన వీడియో చివర్లో ఉంది. ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి. ఇలా గ్రాండ్ వర్క్ అనేది మీరు చేసుకోవచ్చు. చూశారు కదా, ఈ నెక్కి వేయడం వల్ల ఎంత అఫీషియల్ వర్క్గా ఉందో చూసారా. ఇవి హ్యాండ్ వర్క్తో లోంగా నాట్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. తర్వాత బీట్స్ లోడింగ్ అనమాట. తర్వాత జర్దోసి ఫ్లవర్స్ అవి మార్వాడి టైప్లో కుట్టడం అనేది చూసారు కదా. జర్కన్ స్టోన్స్ అనేవి ప్రతి ఫ్లవర్ సెంటర్లో వచ్చేసాయి. అంతే, ఇంకా ఎక్కడ జర్కన్ స్టోన్స్ లేవు. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ అనేవి వేయడం జరిగింది. ఒక బీట్స్ ఒక పూస పెట్టి అవుట్లైన్ అనేది గోల్డ్ కలర్ అనేది కుట్టిన తర్వాత చూసారు కదా. ఇలా కూడా మీరు వర్క్ అంతా ఈజీగా చేసుకోవచ్చు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి my dear friends. ఇక ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి. మగ్గం వర్క్ ఫ్రీ క్లాసెస్ గురించి ఇప్పుడు వచ్చిన వీడియో అనేది పూర్తిగా చూస్తే మీకు ఎలా చూడాలి ఏంటనేది పూర్తిగా మీకు తెలుస్తుంది. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం my dear friends. ఈ లోడింగ్ చూశారు కదా, ఈ బీడ్స్ లోడింగ్ సన్న లోడింగ్ అనేది చాలా చాలా అఫీషియల్ వర్క్స్లో వేస్తారు కాబట్టి ఆ లోడింగ్ కూడా మీరు చక్కగా హ్యాండ్కి
యాప్ అనేది ఇలా ఉంటుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి. దీంట్లో 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది
మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు మూడో ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. ప్రతిదీ ఉంటుంది అనమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారు అనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుంది అనమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం, మేము వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా? మగ్గం వర్క్ కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్ కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్ లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్ లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.